Good morning students, నేను మీ Shiva sir. Welcome to SIVA COMPETITIVE SHORTCUTS. Today topic Srikrishnadevarayalu. Srikrishnadevarayalu SKD. ఇతని దగ్గర పనిచేసిన కవులు ఉన్నారు కదా, కవుల్ని అష్టదిగ్గజాలు అంటారు. క్లియర్? అష్టదిగ్గజాలు. అష్టదిగ్గజాలు అంటే అష్ట అంటే 8 కాబట్టి వీళ్ళని గుర్తించుకోవడానికి కోడు ఎన్టీఆర్ పద్మ. ఎన్టీఆర్ పద్మ. ఎన్ అంటే నంది తిమ్మన. టి అంటే తెనాలి రామకృష్ణుడు. ఆర్ అంటే రామరాజు భూషణుడు. పి అంటే పింగళి సూరన. ఏ అంటే అల్లసాని పెద్దన. డి అంటే దూర్జటి. ఎం అంటే మాదయ్య గారి మల్లన. ఏ అంటే అయ్యలరాజు రామభద్రుడు. శ్రీకృష్ణదేవరాయలు పనిచేసిన అష్టదిగ్గజాల కవులను గుర్తించుకోవడానికి ఎన్టీఆర్ పద్మ. క్లియర్? ఓకే.